పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. చెవులు చర్మంబు ముక్కును జిహ్వ నేత్ర వాక్కు చేతులు కాళ్ళును పాయుపస్థలను దశేంద్రియముల నెల్లగనుమునిట్లు కలుషగత వేషభూష ఆ కైలలీష. చెవులు, చర్మము, ముక్కు, నాలుక, కన్ను, వాక్కు, చేతులు, కాళ్ళు, జననేంద్రియములను 10 తత్వములను ఎరుంగుము. జ్ఞానేంద్రియములు స్థూలము, సూక్ష్మము అని రెండు విధములుగా తెలియబడుచున్నవి. ఉదాహరణకు చెవి అనబడు పదార్థ రూపమైన ఇంద్రియ గోళకము శరీర భాగమై భౌతికముగా తెలియబడుచున్నది. చెవి లోపల పలుచని చర్మమునందు శబ్దము గ్రహించు తత్వము సూక్ష్మముగా ఉన్నది. ప్రాణ వ్యాన సమానయ పానుదాన శబ్ద రసగంధరూప స్పర్శంబుల నెడు ప్రాణ పంచకము విషయ పంచకములు కలుషగత వేషభూష ఆ కైలలీష.
ప్రాణము, వ్యానము, సమానము, అపానము, ఉదానము ప్రాణపంచకము. శబ్దము, స్పర్శము, రసము, గంధము, రూపము అను విషయ పంచకములు కలవు. బుద్ధి చిత్తం అహంకారమును మనస్సు సహితన్ అంతఃకరణ చతుష్టయమునివియు పైని నిరువది నాలుగు తత్వంబులయ్యే కలుషగత వేషభూష ఆఖైలలీష. బుద్ధి, చిత్తము, అహంకారము, మనస్సు అను ఈ నాలుగును లోపలి ఇంద్రియములు. ఇవియు ముందు తెలిపినవి కలిపి మొత్తం 24 తత్వములైనవి.